Hi friends, welcome to T F C Media Planet Leaf. ప్రస్తుతం రావణ కాష్టంలా మారిన దేశం bangladesh. తన ప్రాణాలను కాపాడుకోవడం కోసం ఏకంగా దేశ ప్రధానే పారిపోయేలా చేసిన దేశం. ఇప్పుడు మిలిటరీ కబంధ హస్తాలలో చిక్కుకుని విలవిలలాడుతున్న దేశం. బంగ్లాదేశ్లో ప్రస్తుత పరిస్థితుల గురించి మనం వార్తలు వింటూనే ఉన్నాము. అయితే అక్కడ జరిగిన జరుగుతున్న పరిణామాల గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలని చాలామంది ఆశపడుతుంటారు. ఆ దేశంలో రిజర్వేషన్ల పేరిట జరిగిన విధ్వంసం గురించి, వాటి వెనుక ఉన్న చరిత్ర గురించి మన మొదటి భాగం చేయడం జరిగింది. ఇక ఈ వీడియోలో bangladesh స్వాతంత్ర్య చరిత్రలో జరిగిన దారుణమైన ఘటనలు, ఆ దేశంలో మిలిటరీ పాలన ఇదే తొలిసారా, ఇప్పుడున్న పరిస్థితి వెనుక పాకిస్తాన్, చైనాలతో పాటు అమెరికా హస్తం కూడా ఉందా అనే విషయాల గురించి తెలుసుకుందాము. మరి ఆ విషయాలు తెలియాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. బంగ్లాదేశ్లో చెలరేగిన రిజర్వేషన్ల చిచ్చు కార్చిచ్చులా మారి దాదాపు మూడు వందల మంది మరణానికి కారణమవ్వడమే కాకుండా పదిహేనేళ్లుగా ఆ దేశాన్ని పాలిస్తున్న ప్రధాని షేక్ హసీనాను దేశం వదిలి పారిపోయేలా చేసింది. షేక్ హసీనాని గద్దెదించి బంగ్లాదేశ్ని కూడా పాకిస్తాన్లా పూర్తి మతతత్వ దేశంలా మార్చడానికి భారత్ పక్కలో మరో బల్లెంలా తయారు చేయాలన్న పాకిస్తాన్, చైనాల ఆశలకు ఈ రిజర్వేషన్ల చిచ్చు బాగా కలిసి వచ్చిందని చెప్పాలి. ఆ రెండు దేశాలతో పాటు bangladesh నేటి పరిస్థితికి అమెరికా కూడా కారణమయ్యి ఉండవచ్చని చాలామంది భావిస్తున్నారు. ఎందుకంటే ఒకప్పుడు పాకిస్తాన్లో భాగమైన bangladesh విడిపోయి మరో దేశంగా మారినప్పటి నుంచి ఆ దేశాన్ని ఎలాగైనా పూర్తిగా తమ గుప్పెట్లో ఉంచుకోవాలని మన దాయాది దేశం భావిస్తూ ఉంది. ఈ క్రమంలో ఆ దేశం బంగ్లాదేశ్లో ఉండే కొంతమంది నాయకులను, మిలిటరీ అధికారులను తమకు సన్నిహితంగా ఉంచుకోవడానికి ప్రయత్నించడంతో పాటు అక్కడి ప్రజలలో మత విద్వేషాలను రెచ్చగొట్టడానికి పాకిస్తాన్కి చెందిన జమాతే ఇస్లాం రంగంలోకి దిగి అక్కడి ప్రజల మెదళ్లలో విషబీజాలు నాటడం మొదలుపెట్టింది. ఈ క్రమంలో బంగ్లాదేశ్లో జమాతే ఇస్లాంకు మద్దతుగా కొన్ని అనుబంధ సంస్థలను స్థాపించి వాటి ద్వారా బంగ్లాదేశ్ను కూడా ఒక పూర్తి ముస్లిం దేశంగా మార్చడానికి ప్రయత్నాలు చేసింది. ఈ విధంగా చేయడం వల్ల భవిష్యత్తులో bangladesh కూడా భారత్కి పూర్తి శత్రుదేశంగా మారి భారత్ను నాశనం చేయడం సులువవుతుందనేది పాకిస్తాన్ వేసిన మాస్టర్ ప్లాన్. ఇక నేడున్న bangladesh స్థితికి మరో కారణం చైనా. ఎందుకంటే ఆసియా ఖండంలో రోజురోజుకి పెరిగిపోతున్న భారత్ విజయయాత్రను ఆపాలన్నా, తన వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించాలన్నా హిందూ మహాసముద్రంలో భారత్కి ఉన్న పట్టును తొలగించి అక్కడ కూడా తన పట్టును నిలబెట్టుకోవాలన్నా bangladesh అవసరం చైనాకి చాలా ఉంది. సిపిఈసి అంటే చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ పేరుతో చైనా పాకిస్తాన్ వేదికగా వేసిన అతిపెద్ద ప్లాన్ అటర్ ఫ్లాప్ అయిన విషయం మనకు తెలిసిందే. దాంతో ఇప్పుడు ఆ దేశానికి ప్లాన్ బి కావాలి. ఈ క్రమంలో వారికి కనిపించిన పెద్ద ఆశ bangladesh. ఆ దేశంలో ఉన్న మోంగ్లా పోర్ట్ని డెవలప్ చేయడం వల్ల అక్కడి నుంచి తమ దేశంలో తయారు చేసిన వస్తువులను ఎక్స్పోర్ట్ చేయవచ్చని భావించడంతో పాటు మోంగ్లా పోర్ట్ని అడ్డుపెట్టుకుని భారత్పై నిఘా ఉంచుతూ హిందూ మహాసముద్రంపై ఆధిపత్యాన్ని చలాయించాలని చైనా భావిస్తూ వచ్చింది. అయితే sheik hasina ప్రభుత్వం మోంగ్లా పోర్ట్తో పాటు చైనా నిర్మిద్దామనుకున్న టీస్టా రివర్ ప్రాజెక్ట్ని కూడా భారత్కి అప్పజెప్పింది. ఇది పాకిస్తాన్కి తగిలిన పెద్ద దెబ్బ. దాంతోపాటు షేక్ హసీనాకి నమ్మకంగా ఉండే కొంతమంది ఆర్మీ పెద్దలు అవకాశం దొరికినప్పుడల్లా చైనా దగ్గర నుంచి కొన్ని మిలిటరీ హెలికాప్టర్లు, యుద్ధ పరికరాలు, ఆయుధాల వంటివి అన్నీ కేవలం తుప్పు పట్టిన వస్తువులని, అవి సరిగ్గా పనిచేయడం లేదని ప్రెస్ మీట్లు పెట్టి మరీ చెబుతూ వచ్చారు. అమెరికా, రష్యాలాగా ప్రపంచవ్యాప్తంగా యుద్ధ పరికరాలను అమ్ముకొని భారీ లాభాలు గడించి అగ్రస్థానంలో నిలవాలని ఆశించిన చైనాకి ఆ ప్రెస్ మీట్లు చాలా పెద్ద దెబ్బగా మారాయి. వీటన్నింటినీ అధిగమించాలంటే షేక్ హసీనాని గద్దెదించి అక్కడ తమకు అనుకూలమైన వారిని నియమించాలని చైనా భావించింది. ఇప్పుడు చెలరేగిన రిజర్వేషన్ల గొడవని చైనా నేర్పుగా వినియోగించుకుందని నిపుణుల విశ్లేషణ. ఇదిలా ఉంటే దక్షిణాసియాలో పెరిగిపోతున్న చైనా దూకుడును, ప్రపంచంపై తనకున్న ఆధిపత్యాన్ని సవాలు చేస్తున్న చైనా వ్యవహారాలను కట్టడి చేయడానికి దక్షిణ ఆసియాలో ఒక పెద్ద మిలిటరీ బేస్ కావాలని భావించింది అమెరికా. ఈ క్రమంలో వారికి దొరికిన పెద్ద ఆప్షన్ bangladesh. ఈ విషయాన్ని ఒకానొక సమయంలో sheik hasina ప్రభుత్వ పెద్దలే బయటపెట్టారు. బే ఆఫ్ బెంగాల్ని ఆనుకుని ఉన్న ప్రాంతంలో బంగ్లాదేశ్లో కొంత భాగాన్ని, వియత్నాంలో ఉన్న కొంత భాగాన్ని తీసుకుని అక్కడ అతిపెద్ద అమెరికన్ మిలిటరీ బేస్ని సిద్ధం చేయడానికి అమెరికా కుట్రలు పన్నుతోందని, అవసరమైతే ఆ ప్రాంతంలో మరో కొత్త దేశాన్ని కూడా తయారు చేస్తుందని bangladesh నాయకులు పలుమార్లు చెప్పడం జరిగింది. గత కొంతకాలంగా దక్షిణాసియాలో అతిపెద్ద మిలిటరీ బేస్ కోసం అమెరికా ప్రయత్నిస్తోందని ఎంతోమంది అంతర్జాతీయ విశ్లేషకులు చెప్పారు. నాడు bangladesh నాయకులు చేసిన వ్యాఖ్యలతో అమెరికా చేస్తున్న ప్రయత్నాలు నిజమే అని తేలింది. sheik hasina, ఆవిడ పార్టీ నేతలు అమెరికా ప్రయత్నాల గురించి పబ్లిక్గా చెప్పడంతో అమెరికా తీవ్రంగా నొచ్చుకుందో ఏమో గాని మూడుసార్లు బంగ్లాదేశ్కి ప్రధానిగా చేసి ఈ సంవత్సరం జనవరిలో నాలుగవసారి కూడా ఎన్నికవ్వడంతో ఆవిడపై అమెరికాలోని నేతలు, ఆ దేశానికి తొత్తులుగా ఉండే పలు యూరోపియన్ దేశాల నాయకులు బంగ్లాదేశ్లో జరిగిన ఎన్నికలలో చాలా అవకతవకలు జరిగాయని, అవి పూర్తిగా ప్రజాస్వామ్య పద్ధతిలో జరగలేదని షేక్ హసీనాపై నేరుగానే ఆరోపణలు చేశారు. ఈ ఆరోపణలను sheik hasina ప్రభుత్వం తిప్పికొట్టినా వాటిలో కాస్త వాస్తవం కూడా లేకపోలేదు. అందుకు కారణం గత కొద్ది కాలంగా Bangladesh opposition leader, Bangladesh National Party అధినేత అయిన ఖలీదా జియాని వివిధ కేసుల్లో ముద్దాయిగా తేల్చి జైల్లో పెట్టడం. ఈసారి జరిగిన ఎన్నికల సమయంలో అపోజిషన్ పార్టీకి చెందిన ఎంతో మంది లీడర్లను sheik hasina ప్రభుత్వం ఏదో ఒక కారణంతో జైల్లో పెట్టి ఎన్నికల్లో తాను నెగ్గడానికి మార్గాలు సుగమం చేసుకుందని నిపుణులు చెబుతున్నారు. అయితే ఇంత కష్టపడి అధికారం చేజిక్కించుకుని ఆరు నెలలు కూడా గడవక ముందే చైనా, పాకిస్తాన్ వంటి దేశాలు చేసిన కుట్రలలో బలిగాక తప్పలేదు. ఇదిలా ఉంటే ప్రస్తుతం bangladesh నుంచి షేక్ హసీనాని తరిమేసి ఆ దేశంలో మోస్ట్ పవర్ఫుల్ వ్యక్తిగా సైన్యాధినేత వాకేర్ ఉజ్జమాన్ నిలిచాడు. sheik hasina bangladesh నుంచి ప్రాణాలను అరిచేతిలో పెట్టుకుని పారిపోయిన తరువాత ఢాకా నుంచి వాకేర్ ఉజ్జమాన్ ఇచ్చిన ప్రసంగం వినే ఉంటారు. ఇది చూసిన చాలామంది ఒకప్పుడు మిలిటరీ తిరుగుబాటు అంటే కేవలం పాకిస్తాన్లో మాత్రమే ఉండేది, ఇప్పుడు బంగ్లాదేశ్లో కూడా అలాంటి పరిస్థితులే చూస్తున్నాము. చరిత్ర చూసుకుంటే ఆ దేశంలో మిలిటరీ తిరుగుబాటు కొత్తేమీ కాదు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఇరవై తొమ్మిది సార్లు బంగ్లాదేశ్లో మిలిటరీ తిరుగుబాటు జరిగిందని తెలుస్తోంది. మొన్నటి వరకు బంగ్లాదేశ్ని ఏలి ప్రస్తుతం మాజీ ప్రధానిగా పిలువబడుతున్న sheik hasina తండ్రి, bangladesh జాతిపిత, పాకిస్తాన్ కబంధ హస్తాల నుంచి బంగ్లాదేశ్ని విడిపించిన నేత, బంగాబంధుగా పిలువబడే షేక్ ముజిబుర్ రెహమాన్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్పై తిరుగుబాటు చేయడం, దానికి అప్పటి మన భారత ప్రభుత్వం కూడా హెల్ప్ చేసి మన మిలిటరీని కూడా రంగంలోకి దింపడంతో అదే సంవత్సరం బంగ్లాదేశ్కి స్వాతంత్ర్యం వచ్చింది. అయితే ఈ అవమానాన్ని సహించని పాకిస్తాన్ ముజిబుర్ రెహమాన్ని ఎలాగైనా చంపాలని ఎన్నో ప్రయత్నాలు చేయగా దానికి అక్కడి కొందరు మిలిటరీ ఆఫీసర్ల సహాయం తోడైంది. అలా పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఆగస్ట్ పదిహేనవ తేదీ రాత్రి మేజర్ సయ్యద్ ఫారూఖీ రెహమాన్ నేతృత్వంలోని ఆరుగురు ఆర్మీ ఆఫీసర్స్ ముజిబుర్ రెహమాన్ని, అతని కుటుంబ సభ్యులలో దాదాపు పద్దెనిమిది మందిని అత్యంత దారుణంగా హత్య చేసి bangladesh పవర్ని తమ చేతుల్లోకి తీసుకున్నారు. అయితే ఆ సమయంలో ముజిబుర్ రెహమాన్ కూతుర్లైన sheik hasina, షేక్ రిహానాలు వేరే దేశంలో ఉండటంతో వారిద్దరూ బ్రతికిపోవడం జరిగింది.
ఖోందకర్ ముస్తాక్ అహ్మద్ అనే వ్యక్తి నాడు తిరుగుబాటు చేసిన మిలిటరీ అధికారుల మద్దతు తీసుకుని bangladesh రాష్ట్రపతి అయిపోయాడు. అయితే అదే సంవత్సరం అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నవంబర్ మూడవ తేదీన బ్రిగేడియర్ జనరల్ ఖాలెద్ ముషర్రఫ్ మిలిటరీని ప్రెసిడెంట్ ప్యాలెస్ వైపు నడిపించి ముజిబుర్ రెహమాన్ హత్యలో పాలు పంచుకున్న నలుగురిని చంపి మరో నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ ఘటనలో ఖోండకర్ ముస్తాక్ అహ్మద్ పారిపోయాడు. ఇక నవంబర్ నాలుగవ తేదీన ఖాలిద్ ముషర్రఫ్ తనకి తానుగా మేజర్ జనరల్గా ప్రమోట్ చేసుకుని ముస్తాక్ అహ్మద్కి సపోర్ట్గా ఉన్న ఆర్మీ చీఫ్ జియావుర్ రెహమాన్ని పదవి నుంచి తప్పించి అతన్ని హౌస్ అరెస్ట్ చేయించాడు. ఇక అదే సంవత్సరం మరో మిలిటరీ తిరుగుబాటు నవంబర్ ఏడవ తేదీన జరిగింది. కల్నల్ అబూ తాహెర్ నేతృత్వంలో జరిగిన ఈ సైనిక తిరుగుబాటులో ఖాలిద్ ముషర్రఫ్ని అరెస్ట్ చేసి హౌస్ అరెస్ట్లో ఉన్న జియావుర్ రెహమాన్ని విడిపించడం జరిగింది. అతను పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో bangladesh ప్రెసిడెంట్ అయ్యాడు. అయితే అతను గద్దెనెక్కినప్పటి నుంచి అనేకసార్లు హత్యాయత్నం, మరికొన్నిసార్లు మిలిటరీ తిరుగుబాటుకి ప్రయత్నాలు జరిగాయి. చాలాసార్లు వాటి నుంచి తప్పించుకున్న జియావుర్ రెహమాన్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి మే ముప్పైవ తేదీన జరిగిన మిలిటరీ తిరుగుబాటులో చనిపోయాడు. లెఫ్టినెంట్ జనరల్ హుస్సేన్ మొహమ్మద్ ఇర్షాద్ నేతృత్వంలో జరిగిన ఈ మిలిటరీ తిరుగుబాటు బంగ్లాదేశ్లో అధికారం మరోమారు చేతులు మారేలా చేసింది. ఇలా ఇప్పటి వరకు చిన్న పెద్ద అన్నీ కలిపి బంగ్లాదేశ్లో దాదాపు ఇరవై తొమ్మిది మిలిటరీ తిరుగుబాట్లు జరిగాయి. ఇదిలా ఉంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో తన తండ్రి షేక్ ముజిబుర్ రెహమాన్ హత్య జరిగే సమయానికి sheik hasina, ఆమె భర్త వాజిద్, ఆమె చెల్లెలు షేక్ రెహానా జర్మనీ పర్యటనలో ఉన్నారు. బంగ్లాదేశ్లో ఆ ఘటన జరిగిన తరువాత వారు కొద్ది రోజులు జర్మనీలో ఉన్న bangladesh అంబాసిడర్ ఇంట్లో తలదాచుకున్నారు. ఆ తరువాత అక్కడి నుంచి భారత్కి వచ్చిన షేక్ హసీనాకి ఆమె కుటుంబ సభ్యులకు ఇందిరాగాంధీ ఆశ్రయం కల్పించారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో తన తండ్రి స్థాపించిన అవామీ లీగ్ పార్టీకి అధ్యక్షురాలిగా మారిన తరువాత తిరిగి బంగ్లాదేశ్కి వెళ్లడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఆమెను హౌస్ అరెస్ట్ చేయడం, ఆ తరువాత తిరిగి బయటకు వచ్చి మిలిటరీ రూల్పై తక్కిన పార్టీలతో కలిసి పోరాటాలు చేయడం, దాంతో పంతొమ్మిది వందల తొంభై ఆరులో మొహమ్మద్ ఇర్షాద్ని అధికారం నుంచి తోసేసి మొదటిసారి బంగ్లాదేశ్కి ప్రధానిగా అధికారాన్ని స్వీకరించింది. అలా ఆమె మూడుసార్లు ప్రధానిగా పూర్తికాలం పనిచేయగా నాల్గవసారి ఎన్నికైన ఆరు నెలలకే దేశం వదిలి పారిపోవాల్సి వచ్చింది.
ఇక బంగ్లాదేశ్లో హిందువుల దుస్థితి గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్ నుంచి bangladesh విముక్తి చెందినప్పటి నుంచి అక్కడున్న హిందువులపై తీవ్ర స్థాయిలో దాడులు జరుగుతున్నాయని నిపుణులు చెబుతున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో జరిగిన bangladesh జనాభా లెక్కలలో అక్కడి హిందువుల శాతం పదమూడు పాయింట్ ఐదుగా ఉండగా రెండు వేల ఇరవై రెండు నాటికి కేవలం ఏడు పాయింట్ తొమ్మిది ఐదు శాతానికి పడిపోయింది. పాకిస్తాన్ ప్రేరేపిత ముస్లిం సంస్థలు ఎన్నో బంగ్లాదేశ్లో ఉన్న హిందువులపై ఎన్నో ఏళ్లుగా మారణకాండ జరుపుతూనే ఉన్నాయి. ఇక కొన్ని వందల వేల ఏళ్లుగా ఉన్న ఎన్నో ఆలయాలను ధ్వంసం చేయగా ప్రస్తుతం బంగ్లాదేశ్లో కేవలం వేళ్లపై లెక్కబెట్టగలిగిన హిందూ ఆలయాలు మాత్రమే మిగిలాయి. ఇప్పటి వరకు హిందువులను కాస్తో కూస్తో రక్షిస్తున్న sheik hasina కూడా ఆ దేశం నుంచి పారిపోవడంతో తక్కిన హిందువుల పరిస్థితి అగమ్యగోచరంగా మారిందని చెప్పవచ్చు. జూలై నెలలో ఈ గొడవలు మొదలైనప్పటి నుంచి హిందువుల ఇళ్లే టార్గెట్గా అక్కడున్న మతతత్వ శక్తులు దాడులు చేస్తున్నాయని, ఈ దాడుల్లో హిందువుల ఇళ్లు ధ్వంసమవ్వడంతో పాటు చాలామంది చనిపోయారని వార్తలు వస్తున్నాయి. మరి బంగ్లాదేశ్లో హిందువులపై మారణహోమం ఎప్పుడు ఆగుతుందో, ఆ దేశం ఇకపై మనతో ఎలా ఉండనుందో తెలియాలంటే కొన్ని రోజుల నిరీక్షణ తప్పదు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.